ఆండ్రోమిడ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ F1 hybrid మిరప రకం లెగసి విత్తనాలు వాడడం ద్వారా అధిక దిగుబడి సాధించామని పలువురు రైతులు తెలిపారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ కార్గిల్ సెంటర్కు చెందిన నరసింహ సీడ్స్ మిరప రకం డిస్ట్రిబ్యూటర్, ప్రముఖ మిరప రైతు ఓరా వెంకటేశ్వర్లు మరికొంతమంది మిర్చి రైతులతో కలిసి ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం సుబ్లేడు పరిసర ప్రాంతాల్లోని పలు మిరప పంట క్షేత్రాలను సందర్శించారు. ఆండ్రోమిడ సీడ్స్ వారి F1 hybrid మిరప రకం లెగసీ విత్తనాలు వాడడం ద్వారా మిరప పంట అధిక దిగుబడి సాధించామని ఆయా రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఎకరాకు 10 ప్యాకెట్స్ విత్తనాలు వేశామని, పంట దిగుబడి మాత్రం ఎకరాకు 35 నుండి 42 క్వింటాళ్లు వచ్చిందని వారు పేర్కొన్నారు. డిస్ట్రిబ్యూటర్ ఓరా వెంకటేశ్వర్లు సలహాలు, సూచనలు పాటించడం ద్వారా తమకు మరింత మేలు కలిగింది అని వారు సంతృప్తిని వ్యక్తం చేశారు.
చేయడానికి.
మంచిది అట్లా పట్టకు నువ్వు దాన్ని ఏమనకు.
సార్, మీరు చెక్ చేస్తున్నట్టు.
అవునొచ్చిందా? ఇక వచ్చి మళ్ళీ కింది నుంచి ఇట్లా రెండు స్టెప్పులు దిగా. ఇక్కడ అక్కడికాయ తాళనుకుంటే ఇట్లా నిలబడ్డదా? అంటే నువ్వు చాలా చూసుంటావు, ఇప్పుడు మీ దగ్గర కూడా ఫీల్డ్ మీటింగ్ చేస్తా.
దానికి దీనికి తేడా ఉంది.
సరే,
మా పేరు బానత్ రమేష్ అండి. మాది కాకరవాయి, ఖమ్మం జిల్లా. ఇక్కడ ఫీల్డ్ పెట్టారండి. ఒక రైతు తోట వేశారు, ఒక ఎకరం సుమారు. ఇది మంచిగా దిగుబడి ఉంది. ఎకరానికి ఒక 30 క్వింటల్ సుమారు వచ్చేటట్లు దిగుబడి ఉంది. ఈ ఇత్తనం పేరు ఆండ్రోమీడా వాళ్ళది లెగసీ. కొంచెం క్రాప్ కూడా దగ్గర ఉంది. విల్టు ప్రాబ్లం అయితే అసలు లేదంటున్నారు. మొట్టమొదటి ఏంటంటే తాలు అసలు లేదు. తాలు ఆకుమచ్చ, కాయ మచ్చ కానీ తాలు కానీ లేదు. కాపు కూడా దగ్గరే ఉంది. రైతు అయితే వేసుకోవచ్చు, పర్లేదు, మంచిగానే ఉంది. ఎకరానికి అయితే 30 నుంచి 35 వరకు దిగుబడి రావచ్చు. ఓకే అండి, thank you అండి.
మంచిగా పెట్టుకో.
అరే డైరెక్ట్
బారున్నది ఇంత గట్టిగా ఉండదు.
ఇదే సుబ్లేట్ దాకా రోడ్ ఏడు దిగా జమ ఆతన.
కింద చూడరా చూడలే దా మీరా
హలో
నువ్వు అన్నా ఇట్లా పైనుంచి తీయటం కాదు, ఇక్కడ ఇది రావాలి.
కింద తోట
ఇందాక మీరు రండి ఇటు,
హలో అందరొద్దు అంతవరకే అంటాడు.
మీరు రండి, నా వాయిస్ ఇస్తాడు రైతు.
సార్ వాయిస్ బ్రేక్ కానీ.
అరే రొక్కకే ఇప్పటికే గోల్ చేస్తాడు రైతు.
చేస్తాడు మరి.
కింద నుంచి ఇట్లా తీసుకొచ్చి మనుషుల్ని.
ఎన్ని ఎకరాలు? ఈ రెండా మూడా?
ఏం లేదు, ఇది ఎకరమే మనం ఇచ్చింది.
ఎకరమేనా?
అడుగు నుంచి కాసింది ఇది. అడుగు నుంచి కాసింది.
పాండుగావు పాండుగావు.
పర్లేదా? పర్లేదు. పెట్టొచ్చారా?
పర్వాలేదేందండి, మాకు ఈ సీడ్ ఇవ్వకపోతే మేము
అసలు ఎన్నడన్నా పార్టీ ఉన్నదా మన ఇంతదానికి?
అంతేనా?
రమ్మనటం మంచిగా అక్కడనే కట్టేస్తాం. మాది పైన పెళ్ళే, ఈడ దగ్గరనే. అసలు ఫస్ట్ ఏ సీడ్ వచ్చినా మాకు చెప్పేది మరి.
ఏ కనపడేది ఇంతలో చూసి మళ్ళీ ఇది పెడదామని.
మా పేరు బానోత్ రమేష్ అండి. మాది కాకరవాయి, ఖమ్మం జిల్లా. ఇక్కడ ఫీల్డ్ పెట్టారండి. ఒక రైతు తోట వేశారు, ఒక ఎకరం సుమారు. ఇది మంచిగా దిగుబడి ఉంది. ఎకరానికి ఒక 30 క్వింటల్ సుమారు వచ్చేటట్టు దిగుబడి ఉంది. ఈ ఇత్తనం పేరు ఆండ్రోమిడా వాళ్ళది లెగసీ. కొంచెం క్రాప్ కూడా దగ్గర ఉంది. విల్టు ప్రాబ్లం అయితే అసలు లేదంటున్నారు. మొట్టమొదటి ఏంటంటే తాలు అసలు లేదు. తాలు ఆకుమచ్చ, కాయ మచ్చ కానీ తాలు కానీ లేదు. కాపు కూడా దగ్గరే ఉంది. రైతు అయితే వేసుకోవచ్చు, పర్లేదు, మంచిగానే ఉంది. ఎకరానికి అయితే 30 నుంచి 35 వరకు దిగుబడి రావచ్చు. ఓకే అండి, thank you అండి.
మా పేరు బానోత్ రమేష్ అండి. మాది కాకరవాయి, ఖమ్మం జిల్లా. ఇక్కడ ఫీల్డ్ పెట్టారండి. ఒక రైతు తోట వేశారు ఒక ఎకరం సుమారు. ఇది మంచిగా దిగుబడి ఉంది. ఎకరానికి ఒక 30 కిలోలు సుమారు వచ్చేటట్టు దిగుబడి ఉంది. ఈ ఇత్తనం పేరు ఆండ్రోమిడా వాళ్ళది లెగసీ. కొంచెం క్రాప్ కూడా దగ్గర ఉంది. విల్టు ప్రాబ్లం అయితే అసలు లేదంటున్నారు. మొట్టమొదటి ఏంటంటే తాలు అసలు లేదు. తాలు ఆకుమచ్చ, కాయ మచ్చ కానీ తాలు కానీ లేదు. కాపు కూడా దగ్గరే ఉంది. రైతు అయితే వేసుకోవచ్చు, పర్లేదు, మంచిగానే ఉంది. ఎకరానికి అయితే 30 నుంచి 35 వరకు దిగుబడి రావచ్చు. ఓకే అండి, thank you అండి.